పట్టభద్రుల Mlcగా బీజేపీ అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి గెలుపొందిన సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ వద్ద పట్టణ అధ్యక్షులు ద్వారకా రవి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ శ్రేణులు టపాసులు కాల్చి స్వీట్లు పంచుకుని సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కసినివాసు, విజయ్ కుమార్, మీనాగౌడ్, తేజస్విని, శ్రీనివాస్ రెడ్డి, శ్రీకాంత్, మల్లేశం, సాయిరెడ్డి, దుర్గయ్య, శివ, గోవించారి, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
వందే మాతరం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు నాయకత్వం, ఎమ్మెల్సీ మల్క కొమరయ్య గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, రఘునందన్ గారి నాయకత్వం.
BJP, Bharatiya Janata party, Raganna గారి నాయకత్వం, జై శ్రీరామ్. BJP, BJP, BJP,
Bharatiya Janata party, Bharatiya Janata
Bharat Mata key, Bharatiya Janata party, జై శ్రీరామ్.
అన్న, మీరు మీద పడితే ఫోటోలు
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ అన్న గారి నాయకత్వం, సంజయ్ అన్న గారి నాయకత్వం, జగన్న నాయకత్వం, అంజిరెడ్డి గారి నాయకత్వం, జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి సి అంజిరెడ్డి గారు ఘన విజయం సాధించడం జరిగింది. మరి ఈ యొక్క గెలుపు నిజంగా ప్రతి కార్యకర్తది, దాంతోపాటు ప్రతి విద్యార్థిది. ఆ విద్యార్థి డిగ్రీ చదువుకొని ఈరోజు అన్ఎంప్లాయ్మెంట్గా ఉండి ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడంతో మరి భారతీయ జనతా పార్టీ సరైన ఆపోజిట్ పార్టీగా ఉందని చెప్పేసి ఈ రోజు పట్టభద్రులందరూ కూడా భారతీయ జనతా పార్టీ వేయడం జరిగింది. మరి పట్టభద్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఖచ్చితంగా రాబో రోజుల్లో ఈ రాష్ట్రం లోపల ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలో రాబోతుంది. ఈ రోజు మరి పట్టభద్రుల ఎమ్మెల్సీతో పాటు టీచర్స్ ఎమ్మెల్సీ మరియు ఒక మెదక్ ఎంపీ గారు ఉన్నారు. సంగారెడ్డి రాబో రోజుల్లో జరిగేటువంటి ఏ ఎలక్షన్స్ అయినా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పేసి ధీమా చేస్తున్నాం.
గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. ముందుగా పట్టభద్రులందరికీ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి పట్టభద్రులు ఏ ఉద్దేశంతో అయితే మరి భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి గెలిపించిర్రో ఆ ఆశయ దిశగా మరి అంజిరెడ్డి గారు పయనిస్తారని, అదేవిధంగా ప్రశ్నించే గొంతుగా శాసన మండలిలో తన గొంతు వినిపించి పట్టభద్రుల పక్షాన నిలబడతాడని మనమందరి తరపున భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరపున తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి టీచర్స్ ఎమ్మెల్సీ కూడా మల్క కొమరయ్య గారు కూడా ఈరోజు ఎమ్మెల్సీగా గెలిపించినందుకు ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. మరి ఈ రోజు భారతీయ జనతా పార్టీని ఆదరించినటువంటి పట్టభద్రులైతేనేమి, టీచర్లు అయితేనేమి, మరి అందరూ కూడా భారతీయ జనతా పార్టీకి వెన్నుదండుగా ఉండి ఈ రోజు ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించినందుకు వారికి మరోసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.